నేను పిల్ల కోసం చచ్చిపోతా. నువ్వు కొంచెం పక్క నుండి తాడేసుకుంటా. నువ్వు కొంచెం పక్క నుండి తాడేసుకుంటా.
ఇదంతా బాగుంది అడవి, మన ఊరు కూడా కదా ఇదంతా.
బాగుంది చూడరా.
లొకేషన్ బాగుంది, ఫోటోలు తీయనిక
మన
ఆ బాగుంది.
బాగుంటది.
ఆ, ఆ, మరి మన మహేష్ గాడు కదా.
అవురా, ఏం చేస్తున్నాడా?
ఓరా
ఉయ్యాలు నీకు వచ్చినారా వాడు?
ఏ లేచి వాడు ఉర్రేసుకుంటున్నట్టున్నాడు.
ఆ ఊర్రా, ఏంది అది ఊర్రు?
ఆ
నా చూద్దాం పాడి ఒకసారి.
ఏ అదేం శూన్యక ఏమనుకున్నావు, ఉయ్యాలనుకున్నావా? ఊరేసుకుంటున్నాడు వాడు.
ఆ ఊరు రానురా.
ఏజ్లో చచ్చిపోవడం ఎందువల్ల ఇంతకీ?
వాడి ఇంట్లో కొట్లాడన రావాలి, వేరే వాళ్ళతో కొట్లాడని రావాలి, లేదా ఊకనన్నా ఉండాలి.
వాడు ఇంట్లో కొట్లాడు
వాళ్ళ ఫ్రెండ్స్ తో మాట్లాడుతున్నాడు రోజు.
రోజు మాట్లాడుతున్నా, ఫ్రెండ్స్ తో మాట్లాడి ఇంట్లో కొట్లాడితే చచ్చిపోర్రా ఈ కాలము, ఎవరు చచ్చిపోడు.
అవు
వాడు ఈ జనరేషన్ లా ఈ ఏజ్ లో వాడు చచ్చి చచ్చిపోవాలనుకు
రావట్లేదే.
అనుకుంటున్నాడంటే ఏదో కారణం ఉంది. నాకు తెలిసి వాడు ఫోన్ మాట్లాడుతున్నా,
తెల్లారు మాట్లాడుతున్నా, ఒక్క ఫోన్ ఇరా అంటే ఏకుంటే నాకు
ఏమన్నా ఫోన్ మాట్లాడుకుంటూ మెలికలు మెలికలు
లాగింటేసి చేస్తున్నా బాగా రూమ్ లో, లాగింటేసి చేస్తున్నా బాగా రూమ్ లో.
మెలికలు మెలికలు
నువ్వు కావాలయ్యా, నువ్వు కావాలియా.
వాడు ఏమన్నా ముఖం ఎక్కువ కడగడం, రోజుకి ఐదు సార్లు రెండు సార్లు,
బాగా పొద్దున సాయంత్రం నాలుగు మాటలు ఐదు మాటలు రుత్తుడే బేకమని నాకు.
ఓ కర్రెగున్నాను రుతున్నా. అయితే వాడు ఏమన్నా ఫేర్ అండ్ లవ్లీ
ఆ, అది అది టీవీలో చూపిస్తారు చూడు ఇట్లా.
ఆ నీతో ఏమన్నా డబ్బులు అడిగినా వాడు?
ఆ, ఐదు ఐదు వేలు అడిగాను నేను ఇవ్వకపోతే.
మరి ఏమంటివి? అయితే అయితే నాకు తెలిసిన వరకు అయితే వీడు లవ్ లో పడిండాలరా.
నీకేట తెలుసురా?
అవి నీకేంటి తెలుసురా?
నేను ఒకసారి బురద గుంపలు నేను కూడా మన్నాను రా.
అట్లా
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
మాకు తెలియకుండా బాగానే పెట్టినావు సంసారాలు.
ఆ, ఎంతమంది మెయింటైన్ చేసినావు నువ్వు అంత బురదల వాడిని?
లేదురా, ఈ లవ్ అంటేనే ఇంత. ఆ అమ్మాయి లేకపోతే చచ్చిపోవాలి, ఆ అమ్మాయితో మాట్లాడాలి, ఆ అమ్మాయితో ఇరవై నాలుగు గంటలు చాటింగ్ చేసుకుంటూ ఉండాలి అనే ఒక పిచ్చి మైకంలో ఉంటాం రా ఈ ఏజ్ లో. అందుకే నేను కూడా ఒకసారి బురద గుంపలో పడి ఈడకొచ్చా, వాడు ఆడకెక్కాడు.
సరే సర్లే
సర్లేరా, నేను అప్పుడు అయిపోయింది, ఇప్పుడు వీడు నాకు అప్పుడు చెప్పేవాళ్ళు లేడు, ఇప్పుడు మనం చెప్పేవాళ్ళం ఉన్నాం, వీనికి ఏదో చెప్పాలి.
చెప్పు.
ఇప్పుడు మనం నీతి మాటలు చెప్పినా వాడు ఏమనుకుంటాడు, బూతులు అని అనుకుంటాడు.
వీడు విన్నాడు. అవు.
అయితే మనం ఒక మాస్టర్ ప్లాన్ వేద్దాం, ఇక రాని.
మహేష్ ఉయ్యాల ఊగుతున్నావా మహేష్?
ఉయ్యాల చచ్చిపోతున్నా.
ఆ, చచ్చిపోతున్నావా? పోతే పోతే కానీ ఆ నల్లంగి వేసుకుంటే కదా ఓ రోజు, ఆ నల్లంగి ఇచ్చిపో నాకు.
అరే బాయ్, మరి తల మంది ఈసి మా లవర్ వచ్చింది, ఆడ ఇష్టం అని వెయ్యి రప్పనా ఈసి
నేను చచ్చిపోతున్నా, నీకు భయం ఊడిపోతున్నారా నేను?
ఈసి నువ్వు చచ్చిపోయినా నాకు చింతలే. ఈ
ఆ.
ఒకడు అంగ అడుగుతాడు, ఒకడు బండి అడుగుతాడు. ఏం జరుగుతున్నాడు ఇంత కథ? ఏ చూద్దాంపా.
ఓ జరుగుతుంది మొత్తానికైతే ఆడ. నేను ఇప్పుడు అడుగులా పోయి ఏమైందో చూద్దాం. ఆ, ఈడేనా చచ్చిపోయేది కర్రముతోడు? ఈడేనా చచ్చిపోయేది కర్రముతోడు?
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి? ఆ అమ్మాయి ఎవరు?
ఓరే మహేష్, నువ్వు చచ్చిపోతే చచ్చిపోయినావులే కానీ గా బడిచోటు నాకు ఇచ్చిపోరా.
నేను చచ్చిపోతే నా పరిస్థితి కావాలా నీకు? నేను చచ్చిపోతే నా వస్తువులు కావాలా? నాకు కొడకల్లారా? ఆగరు నాకు కొడకల్లారా? ఏమన్నా ఆగండి ఆగండి. నీకేం కావాలి? నాలుగు రూపాయలు నేను నేర్పుతా, నీకేం కావాలి ఇదగి?
కాదురా, ఒక ఐదు నిమిషాల కింద చావాలనుకుని తనట్లాడావు, ఇప్పుడు కోపంలో వాని కానీ చంపాలని పరిగెడుతున్నావు. ఏదైనా ఐదు నిమిషాలేరా. బాధలో ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదు, సంతోషంలో ఉన్నప్పుడు హామీలు ఇవ్వకూడదు. అవి రెండు ఇచ్చామనుకో మన జీవితమే నాశనం అవుతుంది. మన కుటుంబంలో మన కోసం మన పైన నమ్మకాలు పెట్టుకొని ఎంతోమంది బతుకుతూ ఉంటారు. నీ కుటుంబంలో మీ అమ్మ, మీ నాన్న, అలాగే మీ తమ్ముడు, చెల్లి, ఇలా ఎన్నో అనుబంధమై ముడిపడి ఉంటాయి. అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఒక పిల్ల కోసం చస్తా చావాలి అనే ఆలోచనని ఒక ఐదు నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని ఆలోచించుకో, ఓకేనా?
సారీ మామ, తప్పు చేసిన.
అర్థం చేసుకోరా. వీడిని ఆన్లు చేసింది కూడా నిన్ను మార్చడం కోసం, ఫ్రెండ్గా ఇవన్నీ చేస్తున్నావు. అదే లవర్గా అయితే నువ్వు చస్తే ఇవి, చావకపోతే ఏమైనా పట్టించుకోకుండా వెళ్ళిపోయేది. ఇదిరా ఫ్రెండ్షిప్ అంటే.
సారీ మామ, తప్పు చేసిన.
ఫ్రెండ్షిప్ని మించిన బాండింగ్ ఉందా మామా లోకంలో? ఫ్రెండ్షిప్ని పోలిన సౌండింగ్ వినగలవా నీ గుండెల్లో? ఫ్రెండ్ అంటే ప్రాబ్లం కాదు, సొల్యూషన్ తానంటాడు. ఫ్రెండ్ అంటూ తోడొకరుంటే ఎండే కాదు నీ ట్రెండు నువ్వు లై.